హైదరాబాద్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో హీరో అల్లు అర్జున్ విచారణ ముగిసింది. ఉదయం పదిన్నరకు విచారణకు వచ్చిన అల్లు అర్జున్ పోలీస్ స్టేషన్లో సంతకం చేశారు. కొద్దిసేపటి క్రితమే ఆయన ఇంటికి వెళ్లిపోయారు. మూడు రోజుల క్రితం అల్లు అర్జున్కు రెగ్యులర్ బెయిల్ ఇచ్చిన నాంపల్లి కోర్టు కొన్ని షరతులు విధించింది. ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. దాంతో ఆయన పోలీసుల విచారణకు హాజరయ్యారు. మరోవైపు ఇవాళ ఉదయం అల్లు అర్జున్ ఇంటికి రామ్ గోపాల్పేట పోలీసులు వెళ్లారు. కిమ్స్లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ పరామర్శకు రావద్దని నోటీసు ఇచ్చారు. అల్లు అర్జున్ మేనేజర్ మూర్తికి నోటీసులు అందజేశారు. హైదరాబాద్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో హీరో అల్లు అర్జున్ విచారణ ముగిసింది. ఉదయం పదిన్నరకు విచారణకు వచ్చిన అల్లు అర్జున్ పోలీస్ స్టేషన్లో సంతకం చేశారు. కొద్దిసేపటి క్రితమే ఆయన ఇంటికి వెళ్లిపోయారు. మూడు రోజుల క్రితం అల్లు అర్జున్కు రెగ్యులర్ బెయిల్ ఇచ్చిన నాంపల్లి కోర్టు కొన్ని షరతులు విధించింది. ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. దాంతో ఆయన పోలీసుల విచారణకు హాజరయ్యారు. మరోవైపు ఇవాళ ఉదయం అల్లు అర్జున్ ఇంటికి రామ్ గోపాల్పేట పోలీసులు వెళ్లారు. కిమ్స్లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ పరామర్శకు రావద్దని నోటీసు ఇచ్చారు. అల్లు అర్జున్ మేనేజర్ మూర్తికి నోటీసులు అందజేశారు. అల్లు అర్జున్ విచారణ ముగిసింది. సో పూర్తి డీటెయిల్స్ మా కరస్పాండెంట్ శశి అందిస్తారు లైవ్లో. శశి, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర తాజా పరిస్థితి అండి.
ఎస్, అల్లు అర్జున్కు సంబంధించినటువంటి విచారణ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ముగిసింది. కొద్దిసేపటి క్రితమే ఆయన విచారణ ముగించుకుని తిరిగి ఆయన నివాసానికి బయలుదేరారు. సరిగ్గా ఇరవై సరిగ్గా పది నుంచి పన్నెండు నిమిషాల పాటు కూడా ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నారు. అయితే ఆయనకు నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేసింది, రెగ్యులర్ బెయిల్ మంజూరు చేసింది. రెగ్యులర్ బెయిల్ మంజూరులో భాగంగా కొన్ని షరతులను విధించింది. అందులో భాగంగానే ప్రతి ఆదివారం కూడా ఆ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ రావాలి, సంతకం చేయడంతో పాటు విచారణకు సహకరించాలంటూ కూడా ప్రధానంగా ఆ యొక్క బెయిల్ షరతుల్లో పేర్కొన్నటువంటి సందర్భం కూడా ఉంది. ఇది సుమారుగా రెండు నెలల పాటు కొనసాగుతుంది. రెండు నెలల పాటు కూడా ప్రతి ఆదివారం కోర్టు ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ రావాలి, ఇక్కడ పోలీసుల ఎదుట విచారణకు హాజరు కావాలంటూ కూడా ఇప్పటికే బెయిల్ నిబంధనలు చాలా స్పష్టంగా పేర్కొన్నటువంటి కోర్టు ఆదేశాల మేరకు ఆయన ఇటు చిక్కడపల్లి పోలీసులు ఎదుట విచారణకు హాజరయ్యారు. సుమారుగా పది నుంచి పన్నెండు నిమిషాల పాటు ఆయన పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. ఆయనతో పాటు మామ చంద్రశేఖర్ రెడ్డి వచ్చారు. మరోవైపు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వద్ద భారీ భద్రతను కూడా పోలీసులు ఏర్పాటు చేస్తున్నారు. Allu Arjun వస్తున్నటువంటి సమాచారం మేరకు ఫ్యాన్స్ కూడా పెద్ద ఎత్తున వచ్చేటటువంటి అవకాశం ఉంటుందంటూ కూడా పోలీసులు భావించినటువంటి నేపథ్యంలో అందుకు అనుగుణంగానే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ చుట్టూతా కూడా పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. మరోవైపు ఇతరుల వాహనాలను లోపలికి రానివ్వకుండా ఉండేందుకు వీలుగా ప్రత్యేకంగా బ్యారికేడ్లను కూడా ఏర్పాటు చేసి మిగతా వ్యక్తి వ్యక్తులను చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వైపు రాకుండా ప్రధానంగా అడ్డుకున్నటువంటి సందర్భం అయితే కనిపించింది. సో మొత్తానికి అల్లు అర్జున్ బయటికి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ నుంచి తిరిగి బయటికి వెళ్ళిపోయేంత వరకు కూడా కొంతమేర ఇక్కడ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాల్లో కొంత ఆంక్షలు కూడా విధించినటువంటి సందర్భం. అయితే ఈ డిసెంబర్ ఫోర్త్న జరిగేటువంటి ఈ తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ ఏ వన్ గా ఉన్నారు, ఏ లెవెన్ గా ఉన్నారు. ఈ ఏ లెవెన్ గా ఉన్నటువంటి అల్లు అర్జున్ ను ఇటు చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేసి కోర్టుకు తరలించినటువంటి నేపథ్యంలో జ్యుడిషియల్ రిమాండ్ గతంలోనే విధించింది. అయితే మధ్యంతర బెయిల్ మీద బయటకు వచ్చారు. అయితే నాంపల్లి కోర్టులో రెగ్యులర్ బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకున్న తర్వాత రెగ్యులర్ గా బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేసుకున్న అనంతరం బెయిల్ కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలో కొన్ని షరతుల మేరకు ఆయన ఇటు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చారు. ఇదొక పరిణామం. అయితే ఈ రోజు అల్లు అర్జున్ విషయంలో మరొక పరిణామం కూడా చోటు చేసుకుంది. ఆయనకు ఆయన కిమ్స్ ఆసుపత్రికి రావద్దంటూ కూడా ఇటు రామ్ గోపాల్పేట పోలీసులు ఆయనకు నోటీసులు కూడా జారీ చేసినటువంటి సందర్భం ఉంది. ప్రధానంగా విచారణ ముగిసిన తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అల్లు అర్జున్ తన విచారణ ముగించుకున్న తర్వాత ఇక్కడ నుంచి నేరుగా కిమ్స్ ఆసుపత్రికి వెళ్లి శ్రీతేజ్ని పరామర్శిద్దామంటూ కూడా భావించారు. అందుకు అనుగుణంగానే తాను వస్తున్నట్టుగా కిమ్స్ ఆసుపత్రికి సంబంధించినటువంటి యాజమాన్యానికి సమాచారం కూడా అందించారు. అనంతరం ఇదే విషయాన్ని రామ్ గోపాల్పేట పోలీసులకు ఈ విషయం చేర చేరడంతో రామ్ గోపాల్పేట పోలీసులు ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఒక నోటీసును అల్లు అర్జున్ కు సర్వ్ చేశారు. అల్లు అర్జున్ తరపున అల్లు అర్జున్ మేనేజర్ మూర్తి ఈ నోటీసును అందుకున్నారు. అందులో ప్రధానంగా ఒక విషయాన్ని రామ్ గోపాల్పేట పోలీసులు స్పష్టంగా పేర్కొన్నారు. అల్లు అర్జున్ వస్తే మాత్రం క్రౌడ్ ఎక్కువయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. అక్కడ ఉండేటువంటి పేషెంట్లకు కావచ్చు, లేకపోతే హాస్పిటల్ పరిసర ప్రాంతాల్లో ఇబ్బందికర పరిణామాలు తలెత్తేటటువంటి అవకాశం ఉంటుందంటూ కూడా భావించినటువంటి నేపథ్యంలో రామ్ గోపాల్పేట పోలీసులు రావద్దంటూ కూడా, కిమ్స్ రావద్దంటూ కూడా ఒక నోటీసును సర్వ్ చేశారు. సో ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళేటటువంటి ఆలోచనను కూడా విరమించుకున్నారు. ఈ నేరుగా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణ ముగించుకున్న అనంతరం నేరుగా జూబ్లీహిల్స్లోని ఆయన నివాసానికి ప్రస్తుతం బయలుదేరారు. సో మొత్తానికి ప్రతి ఆదివారం కూడా అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వస్తారు. సుమారు రెండు నెలల పాటు కూడా అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు వస్తారు. అనంతరం విచారణ కూడా ఎదుర్కొంటారు. సో రెండు నెలల తర్వాత కోర్టుకు సంబంధించినటువంటి బెయిల్ నిబంధనలు సడలింపబడతాయి. అనంతరం ఆయన కోర్టు చిక్కడపల్లి పోలీసులకు వచ్చేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు. సో మొత్తానికి మాత్రం ఈ రోజు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణ ముగించుకుని తిరిగి వెళ్లారు. మరోవైపు కిమ్స్ హాస్పిటల్లో కూడాను శ్రీతేజ్ను పరామర్శించినటువంటి ఆలోచన కూడా విరమించుకున్నారు. Srinivas.
Right Shashi, thank you.